అందరికీ నమస్కారం. నేను Bandari Kiran BK. Welcome to my channel BK voice, a common man thoughts. మనము నిన్నటి వరకు చూసినాం, మన తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సర్పంచ్ ఎన్నికలు పూర్తయినాయి. ఇప్పుడు రానున్న రోజుల్లో ఈ ఎలక్షన్ వేడి అనేది ఎంతగా ఉన్నది అని అంటే, రానున్న రోజుల్లో మన తెలంగాణలో పూర్తిగా ఎలక్షన్ వాతావరణం నెలకొన్నది. ఇప్పుడు mptc కానీ, zptc కానీ, మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, ఇలా సహకార సంఘం ఎలక్షన్స్ కానీ, ఇలా అనేకమైన ఎలక్షన్స్ రానున్న రోజుల్లో మన ముందుకు ఎదురవబోతున్నాయి. వాటిల్లో పోటీ పడడానికి చాలామంది అభ్యర్థులు పోటాపోటీగా ముందుకు వస్తున్నారు. మీరు ఒకటి గమనించాలి, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఎంపీ ఎలక్షన్స్ కానీ రావడానికి ఇంకా 3 సంవత్సరాలు సమయం ఉన్నది. మనము ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఏదైతే పార్టీలలో ఉంటున్నారో ఆ పార్టీ కోసం బలంగా కష్టపడుతున్న కార్యకర్తలు మీరు పోటీ చేయదలుచుకుంటున్నారు. మీరు పోటీలో ఉంటున్నారు, కానీ మీకు ఆ నాయకులు తోడవుతున్నారా, మీకు హెల్ప్ చేస్తున్నారా లేదా ఒకటి ఆలోచించండి. పార్టీకి పునాదియే కార్యకర్తలు. అలాంటి కార్యకర్తలను పార్టీలు నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఇప్పుడున్న గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళ దగ్గర ఉన్న నాయకులను చూస్తే మనకు చీదర పుడుతుంది ఇప్పుడు. ఎందుకంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గర ఎవరైతే చుట్టూ తిరిగి వాళ్ళ పనులు చేయించుకున్నారో, ఇప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వచ్చి పని చేయించుకోవడానికి నాయకులు వాళ్ళ చుట్టూ, ఇప్పుడు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలకు కొంతమంది నాయకులు ఏం చేస్తారు, డబ్బులు పట్టుకుని తిరుగుతారు. ఏ పార్టీ అధికారం వస్తే ఆ పార్టీలో జాయిన్ అవుతారు, జాయిన్ అయ్యి వాళ్ళ పనులు చేయించుకుంటారు. కానీ కష్టపడి పనిచేసిన కార్యకర్తకు మాత్రం న్యాయం జరుగుతలేదని నేను అనుకుంటున్నా. మీరు ఒకటి మీ నాయకులను ప్రశ్నించండి, మేము కార్యకర్తగా ఇలానే ఉండమంటారా మమ్మల్ని, మాకు న్యాయం అనేది లేదా? ఎవరైతే గెలిచిన అభ్యర్థులు మీ చుట్టూ తిరుగుతారో వాళ్ళకే న్యాయం చేస్తారా? ఎప్పుడు మేము మీకు చాకిరీ చేసుకుంటూనే ఉండమంటారా? మాకంటూ ఓ పొజిషన్ రాదా? ఇప్పుడు కొంతమంది గోడ మీద పిల్లులు లెక్క ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారని అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందా అని చూసుకుంటుంటారు. అధికారం వచ్చుడుతోనే ఆ పార్టీలకు జంప్ అవుతారు, వాళ్ళ పనులు చేయించుకుంటారు. కానీ మనలాంటి చిన్న కార్యకర్తలు, మీలాంటి చిన్న కార్యకర్తలు ఏమవుతున్నారని అంటే, పార్టీ అధికారం ఉన్నా లేకున్నా కష్టపడి ఆ పార్టీ కోసం కొట్లాడుతున్నాం, అవతల పార్టీలకు కంటైతాళ్ళు. అలా కంటైనా కూడా మన ఇంట్లో వారు బయట వాళ్ళు ఎన్ని మాటలు తిట్టినా మనం పట్టించుకోకుండా ఒకటే పార్టీ కోసం కష్టపడి కొట్లాడుతున్నాం. అలాంటప్పుడు కార్యకర్తలుగా మనకు విలువ ఉండాలి, మీకు విలువ ఉండాలి. రాబోయే రోజుల్లో ఏదైతే కార్యకర్త కష్టపడి పనిచేస్తాడో ఆ కార్యకర్తకు గుర్తింపు అనేది దక్కాలి. ఇలా మన చుట్టూ ఉండే గుంటనక్కలు ఏం చేస్తున్నాయంటే, ఏ పార్టీ అధికారం రాగానే ఆ పార్టీలో జాయిన్ అవుతారు, మొత్తం నాశనం చేస్తారు. మళ్ళీ ఆ ఎమ్మెల్యేలు ఎంపీల చుట్టూ వీళ్ళే తిరుగుతూ ఉంటారు, మనం కనిపించం మళ్ళీ అక్కడ.
మీరు కూడా కనిపించరు. ఎందుకు చెప్తున్నానంటే డబ్బు పట్టుకొని ఎవరైతే తిరుగుతారో వాళ్లకు అధికారం వచ్చే ఛాన్సులు ఉన్నాయి. డబ్బు లేకుండా మనం కార్యకర్తలుగా నీతి న్యాయంగా ఒకటే పార్టీని పట్టుకొని ఇతర నాయకులకు కంటైతళ్ళు అయినా కూడా గెలిచిన నాయకులు మిమ్మల్ని పట్టించుకోవడం లేదని నేను అనుకుంటున్నా. ఆలోచించండి. ఇప్పుడు రానున్న ఎలక్షన్స్లో పోటీ చేయండి, మీకంటూ ఒక గౌరవం తెచ్చుకోండి. అలాగే ఇప్పుడున్న నాయకులకు కూడా ఒకటి తెలియజేయండి, ఎవరైతే పార్టీలు మారి అధికారంకి వస్తే ఆ పార్టీలో జాయిన్ అవుతారో వాళ్ళను దగ్గర రానియకుండా ఉండాలి, దగ్గర రానియకుండా అని మీ నాయకులకు చెప్పండి. అలాగే కార్యకర్తగా ఉన్నందుకు ప్రతి కార్యకర్త కూడా అభివృద్ధి చెందాలి, ఒక రాజకీయ నాయకుడుగా గుర్తింపు తెచ్చుకోవాలి. దాంతో పాటు మిగతా వారు కూడా అభివృద్ధి చెందుతారని నేను ఆలోచిస్తున్నా. నాకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కార్యకర్తలు ఎప్పుడు కార్యకర్తలుగానే మిగిలిపోతున్నారు. అలా మిగలకూడదు, మీరు కూడా ముందుకు రావాలి. అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.